ఇదిగోండి, ఇప్పుడైతే మటన్ కూర వండటానికి అయితే తాకైతే పెట్టేసుకుంటున్నాను. ఈ మటన్ కూర వండటం కోసం అయితే మా చిన్నోడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తెచ్చుకుంటున్నాడు అనమాట.
నేనే తెచ్చుకుంటాను చేసేయి అంటున్నాట.
నేనే తెచ్చుకుంటా, మీరు ఎవరు తీసుకొచ్చి పెట్టొద్దు అని చెప్పేసి అయితే ఇదిగోండి <laughs> అన్నీ తీసుకొచ్చుకుంటున్నాడు అనమాట.
అయ్యో అయ్యో తెచ్చుకుంటున్నాడు ఒకటి.
ఉప్పు కారం అన్నీ తెచ్చుకున్నావా? ఓకే.
ఎన్ని రోజుల నుంచి మనవాడికి ఇంజక్షన్ చేసేది? మంచిగా ఉండాలంట.
ఇదా నెల రోజుల నుంచి, ఇది రెండో నెల.
చాలా రోజులు అయిందిగా తిని మంచిగా ఉండమని అంటున్నాడు.
అయితే ఇంజక్షన్లో జనవరి 1న కలిసింది కదండి. ఈ నెల ఆఖరి వరకు 31 వరకు ఇంజక్షన్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే పెట్టలేదండి, భయం వేసి మేము. అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం అన్నీ కలిపి నూరేసానండి. ఇంక ఇప్పుడైతే వేసేసుకుందాం. మా ఓడికైతే ఇంజక్షన్లు అయిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నమాట పెట్టడం, అందుకని ఎదురు చూస్తున్నాడు అనమాట బిడ్డ. ఇదిగోండి, మసాలా అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మటన్ అయితే వేసేసుకుందాం. 400 గ్రాములు తీసుకున్నారనుకుంటా, పావు కేజీకి కొంచెం ఎక్కువ, అర కేజీకి తక్కువ అనమాట. ఇదిగోండి, మటన్లో నీళ్ళు అయితే ఎగిరిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాం. కారం తక్కువైనా చిన్నడా ఎక్కువైనా?
క్వీన్.
ఎక్కువైనా తింటావా ఎక్కువ వేస్తే? కారం ఎక్కువ వేయాలంటండి. ఇప్పుడైతే కొద్దిసేపు మగ్గించేసుకుందాం. మూత పెట్టి అయితే మగ్గించేసుకుందాం.
గుంటూరు కారం వేయాలంట.
గుంటూరు కారమా?
గుంటూరు కన్నా మందే ఘాటుగా ఉంటుందని తెలియదు ఆడికి. గుంటూరు కన్నా మనం పరికెళ్ళి తెచ్చుకునే కాయలే ఘాటు ఉంటాయి అని తెలియదు ఆడికి.
ఏదో వరకు వాటిని గుంటూరు కారం అనేవాళ్ళు, ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి అవి. సరే కుతోని మటన్ కదండి, కొంచెం ఉడకాలి కదా, అందుకని చెప్పేసి అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను కొంచెం.
కొద్దిసేపు అయితే ఉడికించేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఉడికిందో లేదో మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా మసాలా అయితే వేసుకొని దించేసుకుందాం.
చిన్నవాడు ఏదో అంటున్నాడు,
ఏంటి నానా?
నేను చాలా రోజుల నుంచి దీనిలో బాగా చేయాలి.
అలాగే అలాగే, చూడు ఎలా ఉంటుందో మరి తిని. కొంచెం మసాలా వేస్తున్నాను, మసాలా వేసి దించేస్తాను, తిని చూద్దు కానీ. కూర అయితే రెడీ అయిపోయింది, ఇంకైతే దించేసుకుందాం అండి. తిని చూసి ఎట్లా ఉందో చెప్పు. ఇంకో తిను, కానీ కానీ తిను, చక్కగా తిను.
చేయి తెగిందంటలే సరిపెట్టు నువ్వు పెట్టు.
చేదగిందా?
ఇందాక ఏదో ఆడుకునేప్పుడు
ఏదో ఒక వంక చెప్తాడు, తినటం మాత్రం తినడు, చేత్తో తినటం మాత్రం రాదు.
ఏ పుల్ల ఎరగ చేస్తుంటే ఇందాక అది గుచ్చుకుందో ఏంటో మరి, ఉండడుగా మెదలకుండా ఏ ఒకటి ఆడుతూ ఉంటాడు దీంతో.
ఎట్టుందో తింటున్నావు కానీ చెప్పట్లా.
ఆడు చాలా రోజుల తర్వాత తింటుంటే తింటంటే చెప్పలేదు అంటే తిన్నయ్య ఆడే చెప్తాడు.
సరే తిను, నిదానంగా తిను.
ఎట్లా చిన్నాడు అన్నీ సరిపోయినాయా మంటుందా ఇంకా?
ఉప్పు కారం అన్నీ మంట నీకు అన్నీ సరిపోయినాయా?
బాగుంది, బాగుంది చాలా.
బాగుందా? నీకు నచ్చినట్టే వండానా మరి?
మమ్మల్ని కూడా వేసుకొని తినమంటావా, నీకు ఉంచమంటావా? అది
వద్దు అసలు.
ఎవరికి వద్దంటాడు, ఒక్కడికే ఉంచాలంట.
ఇదిగోండి, చాలా రోజుల తర్వాత తింటున్నాడు కదా, ఇంకెవరికైతే వేయొద్దంట. అలా ఏమో లేదండి. ఆ తర్వాత ఒక రెండు ముద్దలు తిన్నాడంటే తినడు. ఇప్పుడు అలాగే అంటాడు, తర్వాత వేసుకోండి అమ్మా అంటాడు. ఓకే, నేను కూడా దించి వస్తా ఎట్లా ఉందో. బాగుంది కూర అయితే బాగుందండి, మా చిన్నోడికి నచ్చినట్టే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.